హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగేష్ని. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అయితే ఈరోజు మనం ఉత్తరం ఫేసు ఇరవై ఐదు యాభై ఐదు ఒక ప్లాటు, రెండు బెడ్రూమ్లు ప్లస్ షటరు విత్ షటర్ తోటి రెండు షటర్లు. అయితే మనకు వెడల్పు వచ్చేసి ఇరవై ఐదు ఫీట్లు, పొడవు వచ్చేసి యాభై ఐదు ఫీట్లు. ఇటు దక్షిణం వైపు ఒక ఫీటున్నర వరసంది, అదే కంపౌండ్ వాళ్ళు. పడమట వైపు ఒక ఫీటున్నర వరసంది కంపౌండ్ వాళ్ళు. తూర్పు వైపు వచ్చి మూడు ఫీట్లు పెట్టుకుందాం. ఈ డి అంటే డోర్లు అండి. నాలుగు ఇంటూ ఆరు ఇది మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్. ఇది వచ్చేసి బెడ్రూమ్ మనకు పన్నెండు పన్నెండు ఫీట్లు ఉత్తర తూర్పు పడమరకు వస్తుంది, పదకొండు ఫీట్లు ఉత్తర దక్షిణానికి ఇట్లా వస్తుంది. అయితే ఈ టాయిలెట్ కూడా ఇందులోనే వస్తుంది, పన్నెండు ఫీట్లలోనే. అప్పుడు మనకు ఎనిమిది పదకొండు ఉంటుంది. ఐదు ఫీట్లు బెడ్ ఉంటుంది, మూడు ఫీట్లు గ్యాప్ ఉంటుంది, సరిపోతుంది బెడ్రూమ్. ఈ కిచెన్ వచ్చేసి మనకు ఆరు ఫీట్లు వెడల్పు, పదకొండు ఫీట్లు పొడవు ఉంటుంది. ఇక్కడ ఆర్సీ పెట్టుకోండి. అయితే మ్యాక్సిమంగా ఈ ఇంటికి ఏంటంటే మీరు పూజ రూమ్ పదకొండు ఫీట్లు ఉంది కాబట్టి పూజ రూము ఇక్కడ కిచెన్లో ఇప్పుడు మన ఆరు ఫీట్లు వెడల్పు ఉంది కదండి, ఇట్లా నాలుగు ఫీట్లు ఇట్లా తీసుకొని నాలుగు ఫీట్లు ఈ ముఖం తీసుకొని ఆర్సీ ఏమన్నా కానీ ఈ మీది భాగంలోకి ఇచ్చుకుంటాడు చూసుకోండి. పదకొండు ఫీట్లు అంటే ఒక మూడు ఫీట్లు పూజ రూమ్ కిచెన్లోనే తీసుకోండి. ఇక్కడ మూడు ఫీట్లు ఇంటూ ఒక నాలుగు ఫీట్లు ఇట్లా తీసుకుంటే ఇంకా మీకు ఇంకో రెండు ఫీట్లు ఉంటుంది, పోవడానికి సరిపోతుంది. ఇక్కడ ఈ పూజ రూమ్కి ఇక్కడ చిన్న కటన్ వేసుకోండి. పూజ రూమ్కి సింక్ టచ్ కాకుండా ఒక ఫీట్ గ్యాప్ ఇచ్చి ఈ నుంచి మీరు కిచెన్ ప్లాట్ఫామ్ పెట్టుకోండి. ఇట్లా ఇట్లా ఎల్ షేప్లో పెట్టుకోవచ్చు ప్లాట్ఫామ్. పూజ రూమ్ ఎక్కడ పెట్టుకోండి, ఎందుకంటే హాల్లో డిస్టర్బ్ కాకుండా నీట్గా ఉంటుంది, బాగుంటుంది.
నెక్స్ట్ పోతే మనకు హాల్ వచ్చేసి మనకు పద్దెనిమిది ఫీట్లు తూర్పు పరమట వస్తుంది, పది ఫీట్లు ఉత్తర దక్షిణం వస్తుంది. ఈ చిన్న బెడ్రూమ్ వచ్చేసి మనకు తూర్పు పరమట పన్నెండు ఫీట్లు, ఉత్తర దక్షిణం పది ఫీట్లు. పది ఫీట్లు అంటే మనకు గోడతోటి నాలుగు ఫీట్లు టాయిలెట్ పోతుంది కాబట్టి ఆరు ఫీట్లో ఉంటుంది. ఆరు ఫీట్లు ఉంటే మనకు నాలుగు ఫీట్లు బెడ్ వేసుకుంటే ఇటు సెల్ఫ్లు ఇటు కానీ లేదు ఈ వాల్ ఉంది కదా, ఈ వాల్కి కూడా సెల్ఫ్లు చేసుకోవచ్చు. ఇట్లా పన్నెండు ఫీట్లు ఉంటుంది కాబట్టి మీరు సెల్ఫ్లు ఇక్కడ చేసుకోండి. కింది భాగమైన బట్టలు పెట్టుకోవడానికి సెల్ఫ్లకి ఏం బాధ లేదు. కొంతమంది అంటారు ఈశాన్యంలో బరువు అది. ఈశాన్యం ఇది ఎందుకు వస్తుంది? ఇది రాదు. ఈశాన్యం అనేది ఈ భాగంలో వస్తుంది. రూమ్ అనేది దానికి మొత్తం పూర్తిగా మనం ఈశాన్యం తీసుకుంటే ఇక్కడికి వస్తుంది, తప్పేం లేదు, పెట్టుకోవచ్చు. ఇక్కడ విండో పెట్టుకోండి. హాల్లో వచ్చేసి మీరు విండో ఈ మూలగా పెట్టుకోండి. మెయిన్ డోర్ ఇక్కడ వస్తుంది, ఇక్కడ ఒక మెయిన్ డోరు. ఈ మెయిన్ డోర్ కూడా ఇది కూడా ఇక్కడ ఈ మూలకే పెట్టుకోండి మీరు. అది కూడా సింగిల్ డోర్లో పెట్టుకోండి, డబల్ డోర్లో అస్సలు పెట్టొద్దు. ఇట్లా డబల్ డోర్లు అంటే ఇవి సింగిల్, మీరు సింగిల్ డోర్ అంటే ప్లైవుడ్ డోర్ అనుకున్నారు, అది కాదు. సింగిల్ ఫ్రేమ్లోనే డబల్ రెక్ వస్తుంది అన్నట్టు. ఇట్లాంటి డోర్ పెట్టుకోవద్దు దయచేసి. Three by six three by six and half పెట్టుకోండి. నెక్స్ట్ మనం పోతే కదా మెట్లు, ఇది చెప్పాలి కదా మీకు, ఆరు ఆరు ఫీట్లు వెడల్పు వస్తుంది, పది ఫీట్లు ఇట్లా పొడవులో వస్తుంది, సరిపోద్ది. అయితే మీకు ఇక్కడ మూడు ఫీట్లు, ఇక్కడ మూడు ఫీట్లు, ఆరు ఫీట్లు పోతుంది. అయితే ఈ గోడకే నాలుగు ఫీట్లు ఉంటుందండి. టీవీ పాయింట్ పెట్టుకోండి. సరే మాకేం పర్వాలేదు అనుకుంటే విండో కిటికీ రెక్కలు మీరు బయటకు పెట్టుకోండి. ఇవి ఏది ఇక్కడ మన కేవలం ఇది ఒక్కటే బయటకు పెట్టుకోండి. కిటికీ రెక్కలు బయటకు పెట్టుకుంటే మీరు ఇక్కడ దాకా కూడా తీసుకోవచ్చు టీవీ పాయింట్.
టీవీ పాయింట్ ఇక్కడ దాకా కూడా తీసుకుంటే ఒక రెక్క ఓపెన్ చేసుకోవచ్చు, బాగుంటుంది. హాల్లో ఇక్కడ కూడా ఒక విండో పెట్టుకోండి. అవసరం లేదనుకుంటే కూడా క్లోజ్ చేసుకోండి, ఎందుకంటే ఇక్కడ విండో ఉంటే ఈ టీవీలో సన్ పడుతుంది, ఇది ఈవినింగ్ టైంలో క్లారిటీ కూడా ఉండదు. టీవీ ఇక్కడ కూర్చొని చూసుకుంటే చూసుకోండి, బాగుంటుంది. బెడ్రూమ్ సరిపోతుందండి. పన్నెండు ఫీట్లు అంటే నాలుగు ఫీట్లు పోతే ఎనిమిది ఫీట్లు, పదకొండు ఫీట్లు, మూడు ఫీట్లు సెల్ఫ్లు పైన ఐదు ఫీట్లు బెడ్ సరిపోతుంది. మెట్లు వచ్చేసి ఒక తొమ్మిది ఫీట్లతో తీసుకోండి, లేదు ఎనిమిది ఫీట్లు తీసుకున్నా సరిపోతుంది. ఎందుకంటే మీకు ఇక్కడ ఫీటున్నర ఉంటుంది. ఒక ఫీట్ స్లాబ్ తీసుకుంటే ఈ తొమ్మిది ప్లస్ ఒకటి పది, పది ఫీట్లలో మెట్లు మంచిగానే ఎక్కుతాయి. ఇక్కడ నాలుగు ఇంటూ ఆరు కామన్ టాయిలెట్ బయటకి. అప్పుడు మనకి ఎంత అవుతుందండి ఇది? ఒకటిన్నర, తొమ్మిది, పదిన్నర, పదిన్నర పోతే ఇరవై ఐదులో ఇంకా పదమూడు ఫీట్లు పద్నాలుగు ఫీట్ల దాకా ఉంటుంది మనకు. పోతే షటర్లు అని చెప్పుకున్నాం కదా, షటర్లు వచ్చేసి మీరు ఎనిమిది ఎనిమిది ఫీట్లు తీసుకుంటే, సారీ ఏడున్నర ఏడున్నర తీసుకుంటే మీకు ఏడు ఏడు ఫీట్లు లోపల వస్తాయి. ఏడు ఇంటూ పది ఫీట్లు, ఏడు ఇంటూ పది ఫీట్లు వస్తాయి. అప్పుడు ఏడున్నర ఏడున్నర పదిహేను, పదిహేను పోతే మీకు ఇరవై ఐదు ఫీట్లు అంటే ఇంకా పది ఫీట్లు. ఇటు తొమ్మిది ఇంచుల గోడ, ఇటు తొమ్మిది ఇంచుల గోడ, ఫీటున్నర పదిహేను, పదిహేడు ఫీట్లు. పదిహేడు ఫీట్లు పోతే మీకు ఇక్కడ ఎనిమిది ఫీట్లు ఉంటుంది. ఎనిమిది పది ఒక పదహారు, ఎనిమిది పదహారు మీకు పార్కింగ్ వస్తుంది. మెయిన్ గేటు ఇక్కడ పెట్టుకోండి, ఎనిమిది పదహారు వస్తుంది. ఇకపోతే పిల్లర్ల విషయానికి వస్తే ఒకటి రెండు మూడు నాలుగు పన్నెండు పిల్లర్లు వస్తాయి. మాకు పార్కింగ్ సరిపోలేదని కొంతమంది తెలియక వెనక జరుపుతుంటారు. అలా పొరపాటున కూడా జరపొద్దంటే అది వాస్తుకు చాలా దోషం. ఈ విధంగా కట్టుకోండి, చాలా బాగుంటుంది. లేదు మాకు ఎనిమిది ఫీట్లు అవసరం లేదండి ఈ వెడల్పు అని చెప్పి అనుకుంటే మీరు ఇంకొక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ కూడా ఇటు జరుపుకోవచ్చు. కానీ ఎనిమిది ఫీట్లు అయితే ఉండాలి, ఎందుకంటే రేపు ఫ్యూచర్లో మనం మీద ఇల్లు కట్టుకున్నా కూడా బాగుండదు. మెట్లు ఇక్కడ దాకా తీసుకోండి, ఇంకేముంది, ఓ పద్నాలుగు ఫీట్లు అంటే ఎందుకు అవసరం లేదు, ఇంతే సరిపోతుంది. తొమ్మిది ఫీట్ల నుంచే తీసుకోండి, ఎందుకంటే మనం ఏదైనా బండి పెట్టుకోవడానికి బైక్ కూడా పార్క్ చేసుకోవచ్చు. అట్లా చాలా బాగుంటుందండి. ఇటు ఫీట్ స్లాబ్, ఇటు ఫీట్ తీసుకోండి, ఇటు రెండున్నర ఫీట్ తీసుకోండి. రెండు షట్టర్లు ఈ విధంగా వస్తాయి. ఇది నేను కామన్గా ఎలాంటి దోషం లేకుండా ఉంటే ఈ రెండు షట్టర్లు ఇట్లా అండి. లేదు ఒకవేళ మీకు వీధి సూపు ఉంటే ఈ మెట్లకి ఈ షట్టర్లకి టచ్ కావద్దు. టచ్ కాకుండా ఒక ఫీట్ గ్యాప్ ఇచ్చి చేసుకోవాలి మీరు. వీధి సూపు లేకుండా ఏమన్నా కానీ మంచి బాగుంటేనే ఈ మెట్లకి ఈ గోడ టచ్ అయినా పర్వాలేదు, లేకపోతే మాత్రం టచ్ కావద్దు. వీధి సూపు అయితే టచ్ కావద్దు. అట్లా ఈ విధంగా చేసుకోండి, బాగుంటుంది. మీకు డబల్ బెడ్రూమ్ వస్తుంది, రెండు షట్టర్లు వస్తుంది, చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసుకోండి, ప్లాన్ బాగుంటుంది. మీరు వాష్ ఏరియా కూడా ఇక్కడ విండో ఉంది కదండి, ఈ విండో కింద వాష్ ఏరియా పెట్టుకోండి. ఒకటి మీరు ఇక్కడ ఏదైతే ఉన్నదో టీవీ పాయింట్ ఇక్కడ పెట్టుకోవాలనుకున్నా ఈ బాత్రూమ్లు ఇక్కడ ఇచ్చుకుంటాం కదా. ఫస్ట్ మనం స్లాబ్ పోసుకునేటప్పుడు స్లాబ్లో పైపులు వేసుకునేటప్పుడే ఇక్కడ ఈ బాత్రూము టీవీ పాయింట్ వస్తుంది అని చెప్పిన గ్రేజర్ పాయింట్లు ప్రతి పాయింట్ ఏమన్నా కానీ మీరు ఎలక్ట్రీషియన్కి ముందే చెప్పాలి, చెప్తే బాగుంటుంది. హాల్లో కూడా పూర్తిగా ఫ్యాన్లు ఇటు ఇటు ఇవ్వద్దు. ఈ వాల్ నుంచి ఏమన్నా కానీ ఇటు ఒక మూడు ఫీట్లు మూడున్నర ఫీట్లు తీసుకోవాలి. మనం మధ్య మధ్యలో కూర్చుంటే ఎక్కడ కూర్చుంటామో ఈ భాగం దగ్గర దగ్గర ఇచ్చుకోవాలి. ఈ గోడ అంబట్లు అస్సలు ఇవ్వద్దు. చాలామంది తప్పు చేస్తారు ఈ గోడ అంబట్లు ఇచ్చి. అట్లా చేయకుండా ఇలా తీసుకోండి, బాగుంటుంది. Double bedroom, kitchen, hall, waiting అన్నీ వస్తున్నాయి, చాలా బాగుంటుంది ప్లాను. ఒకటి పార్కింగ్, పార్కింగ్ కూడా సరిపోతుందండి. బైకులు వెహికల్ పెట్టుకోవడానికి. కారు పెడితే తిరగరాదు, టైట్ అవుద్ది బాగా. సో ఈ విధంగా చేసుకోండి. వీడియోని నలుగురు షేర్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్లు ఉంటే కామెంట్లో పెట్టండి, రిప్లై ఇస్తా. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీకు వస్తుందండి. Okay, thank you.
ఓకే, మీకు ఒక విషయం చెప్తా అన్నా కదండి, నేను మర్చిపోయినా, మా మళ్ళీ వీడియో ఆన్ చేసిన. అయితే కొంతమంది ఏం చేస్తారంటే ఇంజనీర్ల దగ్గరికి వెళ్తే మీకు బెడ్రూమ్ పెద్దగా ఇచ్చేస్తారు. ఇచ్చేసి బాత్రూమ్లు ఏవైతే ఇవి రెండు ఉన్నాయో క్యాన్సిల్ చేసి తీసుకొచ్చి ఇక్కడ మీ నెత్తిన పెడతారు. ఇది ఒక ఈ హాల్ పది ఫీట్లు ఉంటుంది కదా, ఇక్కడ ఒకటి పెట్టుకోండి బాత్రూము, ఇటు డోర్ పెట్టుకోండి, ఇటు ఒక ఐదు ఫీట్లు ఇటు ఒక ఐదు ఫీట్లు పెట్టుకొని రెండు టాయిలెట్లు ఇక్కడ పెట్టుకోండి అని చెప్పని నెత్తిన ఏమన్నా కానీ దరిద్రం తీసుకొచ్చి పెడతారు. అసలు నాకు అర్థం కాదు, ఒక రూములో నుండి గర్భగుడిలో నుంచి తీసేసి బయటకు పడేస్తే ఈ రూమ్కి ఏం సంబంధం ఉంటుంది అసలు చెప్పండి నాకు. ఈ రూమ్కి సంబంధం ఏమి ఉండదు కదా, తీసుకొచ్చామన్నా కానీ బయట హాల్లో పడేస్తే. ఇంకోటి ఈ భాగంలో పెడితే ఈ డోర్లు వస్తాయి. ఈ డోర్లు వస్తే ఏమవుద్ది, మనకు బెడ్లలో పడతాయి, ఈ డోర్లు బెడ్లలో పడతాయి. ఇది డిస్టర్బ్ కదా, కరెక్ట్ కాదు కదా. ఇది హాల్లో వచ్చేసి నైరుతి మూలకు వచ్చేస్తుంది, ఈ బెడ్రూమ్కి వచ్చేసి నైరుతి మూలకు వచ్చేస్తుంది, హాల్లోకి నైరుతికి వచ్చేస్తుంది, ఈ బెడ్రూమ్లోకి వచ్చేసి నైరుతికి వస్తుంది. ఇప్పుడు మనం చూడండి ఎట్లా ఇచ్చుకుంటాం, ఎలాంటి బెడ్లలో పడదు, డైరెక్ట్ ఆగ్నేయంలో వస్తుంది, వాయువులో వస్తుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకి ఇలా ఉంటుంది. ఇది అనేది రాంగ్. ఏదో చదువుకొని ఇంజనీర్లు అయినరు, వాళ్ళ స్ట్రక్చర్ ప్రకారం వాళ్ళు ఇచ్చేస్తారు. మీకు నచ్చితే చేసుకుంటే చేసుకోండి, అది మీ ఇష్టం. కానీ వాస్తు మాత్రం కాదు. మీకు హండ్రెడ్ పర్సెంట్ వాస్తు కావాలంటే వాయువు ఆగ్నేయంలోనే బాత్రూమ్లు రావాలి ఎప్పుడు కూడా. ఈశాన్యము నైరుతిలో బాత్రూమ్ రావద్దు ఏ రూమ్కు కానీ ఎక్కడైనా కానీ. ఇప్పుడు మన మెట్ల కిందకు కూడా వచ్చింది ఏమైనా కానీ వాయువులోనే వస్తుంది. ఓకే, thank you అండి.